లిక్కర్ అమ్ముతాడు, లేకపోతే ఎవడో గంజా తాగుతుంది. అట్లాంటి సందర్భాల్లో ఊళ్ళో నుంచి ఏమి ఇన్ఫర్మేషన్ రానప్పుడు అట్లా పెడతా ఉంటాం. అలాగే త్వరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఇది ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, అలాగే డిఎస్పీ సార్ ఆధ్వర్యంలో మేము ఈ గార్ల, bayyaram రెండు పోలీస్ స్టేషన్ కోర్టు సంబంధించి తీసుకొని వచ్చి మీకు కొన్ని విషయాలు చెప్పుకుంటూ, ఎందుకోసం అంటే చాలా మందికి తెలియదు. ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పింది ఒక విషయం, ఇంతకుముందు గంజాయి నీ దగ్గర ఒక 5 కిలోలో 2 కిలోలో కిలోనో ఉంటే నేరం, అవునా కదా? ఇప్పుడు అంటే గంజాయి అప్పుడు హతారతో తప్పు. ఇప్పుడు అట్లా కాదు. నువ్వు ఒక్కసారి లైఫ్లో ఒకసారి తాగితే తాగుతారు కదా, ఏ బీడీ సిగరెట్ లాగా 2 నిమిషాల ఆనందం కోసం ఏదో మందాగింది అంటానో లేకపోతే ఇంకో విషయంలోనో తాగుతావు, అవునా కదా? ఆ సందర్భంలో కూడా కేసులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఇప్పుడు మన సర్కిల్లో అంటే గార్ల, bayyaram రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కేసులు రిజిస్టర్ చేసాం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇప్పుడు పలానోడు అనుమానం ఉందనుకోండి, ఇప్పుడు ఈ బాబు ఉన్నాడు, వాడు తాగిండేమని అనుమానం ఉన్నది, మనం తీసుకొచ్చి ఇంట్లోంచి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో చెకప్ బాక్స్ ఉంటుంది. ఇది మన యూరిన్ పాస్ చేస్తే తెలిసిపోతుంది. దాంట్లో పాస్ చేసిరనుకోండి, దాంట్లో నువ్వు తాగినవా తాగలేదా అనేది తెలిసిపోతుంది. అప్పుడు దొంగ దొంగ అని చూపిస్తాం. అర్థమైందా? అది వాని ఆరోగ్యం కోసం, వాని ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఇప్పుడు యంగ్ పిల్లలు 15-16 సంవత్సరాల పిల్లలు, 20 సంవత్సరాల పిల్లలు ఏదో ఆనందంలో సిగరెట్ అవి ఇవి తాగుతూ ఉంటారు. అదే ఆనందంలో ఇది తాగిరనుకోండి, గంజాయి ఎట్లుంటుంది అంటే ఒకసారి ఎడిక్షన్ అయిపోతుంది. అంటే ఎడిక్షన్ అంటే అలవాటు పడ్డా ఉంటారు. అలవాటు పడిన సందర్భంలో ఇక దాన్ని చేయడానికి ఏముండదు. మనం అయితే వాడికి ఇప్పుడు వానికి పెళ్లి చేసుకోలేడు, పెళ్లి చేసుకున్న అవతల అమ్మాయి జీవితం నాశనం చేసినట్లు, వానికి పిల్లలు కష్టం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ గంజాయి గింజాయి తాగొద్దని చెప్పేసి చెప్తారు. ఒకటి. రెండో విషయం, ఇప్పుడు ఎవరన్నా ఈ ఊళ్ళలో డాకి అంటారు కదా, డాకి ఇంకేముంటాయి మూఢనమ్మకాలు, ఇంకేముంటాయమ్మా? డాకి మంత్రాలు, ఇంకా సమ్మన్.